రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డ ఇలా అడ్డ దాన్ని పట్టుకొని వాడెవడు వాడెవడు వాడు సైకోనా శాడిస్టా వాడు మనిష వాడు ఏ పార్టీలో ఉన్నాడు వాడు వాడు ఎవరి అండతో ధైర్యం చేస్తున్నాడు వాడిని నేర్చుకోవాలి వాడిని నేర్చుకో కానీ బీ కేర్ఫుల్ కొడక బీ కేర్ఫుల్ మేం శత్రువుతో కొట్లాడతాం శత్రుతో కొట్లాడతాం కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కవలించుకునే సంస్కృతి మా రక్తం లేదు కొడుకనారా ఇవాళ ఎవడెవడు సోషల్ మీడియాలో పెడుతున్నారో ఏమేమి రెచ్చగొడుతున్నారో ఏమేమి చేస్తున్నారో మొత్తం పైకి పంపించే ప్రయత్నం చేస్తా నేను అనుకుంటున్నా సంస్కారం ఉందని సభ్యత ఉందని ఇట్లాంటి వాటిని అరికట్టాలని చెప్పి భావిస్తున్నా అరికట్టకపోతే నష్టపోయేది ఎవరో అర్థం చేసుకోండి మీరు నష్టం మాకు కాదు మేము మాకు ఏం తక్కువ ఉంది అసలు మీ మీరు ఎవరు అసలు నీ శక్తి ఏంది నీ యుక్తి ఏంది నీ చరిత్ర ఏంది మా చరిత్ర ఏదిరా రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి రెండు వేల రెండులో వచ్చిన జిల్లాకి రెండుసార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన నేను రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను నా నా అడుగుపడని గ్రామాల్లో కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగు పడని గ్రామాల్లో